నాకేమీ జరగకూడదు, ఎందుకయ్యా నాకెందుకు ఇలా జరగాలి, నేను నీకు రోజు అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చాలామంది అనుకోవచ్చు. కానీ దేవుడికి తెలుసు నీ జీవితంలో కారణమున్నా లేకపోయినా, ఒకవేళ నువ్వు తప్పు చేసి నీకు బాధ కలిగినా, లేకపోతే దేవుడు నిన్ను పరీక్షించడానికి బాధ అనుమతించినా, అది ఆయనకు సర్వ అధికారం ఉన్నది. ఎవడు కూడా దేవుని యొక్క సర్వ అధికారాన్ని దేవుని బిడ్డలారా ఎదిరించడానికి ఏ మనిషికి కూడా శక్తి లేదు. ఆ కుమ్మరివాడు ఏ విధమైన పాత్ర అయినా చేయొచ్చు. వానలో నిలబడి ఒక పూల కుండిలాగానే చేయొచ్చు, లేదంటే ఇంటిలో అందరూ నీళ్లు తాగే నీళ్లు కుండగానైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. ఆ కుమ్మరివాడి ఇష్టం. ఇప్పుడు దేవుడు మన జీవితం పైన పూర్తి అధికారం కలిగి ఉన్నాడు. నువ్వు పుట్టుట నీకు తెలియదు, నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు మరణిస్తావో తెలియదు. కానీ దేవుడైతే సర్వాధికారం కలిగి నిన్ను నడిపిస్తా ఉన్నాడు. నీకు పుట్టినప్పుడు ఎలా ఉండాలో నీకు తెలుసా? ఈ లోకంలో ఏముంటుందో తెలుసా? అన్నీ కూడా ఆయన ఉండి నీ జీవితాన్ని సృష్టించాడు. కానీ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత నా ఇష్టం అంటే దేవుడు నా జీవితంలో ఎందుకు ఇలా జరిగించాలి, నేను భక్తి చేస్తున్నాను కదంటే ఏ లాజిక్ కూడా పనిచేయదు. కాబట్టి యోబులాగా ఒకవేళ భక్తిపరుడై ఉండి కూడా నీ జీవితంలో ఏదైనా బాధలు అనుమతిస్తే దానిలో కూడా నీ భక్తిని ఇంకా బలపరిచి ఇంకా నీకు దేవుని బిడ్డలారా ఉన్నతమైన బహుమానమనిచ్చుటకే ఆయన బాధను అనుమతిస్తాడు తప్ప ఇంకా ఏ బాధ ఊరకనే రాదు. బాధ వెనకాల దీవెన ఉంటుంది. నువ్వు బాధను వద్దనుకుంటే దాని వెనకాల ఉన్నటువంటి దీవెన కూడా పోగొట్టుకున్నావు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా ఏ వ్యక్తికి బాధ కలిగినా ఆ శ్రమల అంతమున గొప్ప సంతోషము కలుగజేసి మునుపటి కంటే అధికముగా దేవుడు వారిని దీవించినట్లుగా మన కన.